Dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. శ్రీ కంచి కామకోటి పీఠానికి చెందిన 68వ శంకరాచార్య పూజ్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామీజీ కోసం కంచికి 5 కిలోమీటర్ల దూరంలో కంచి శివారు ప్రాంతమైన ఒరిక్కేలో నిర్మించిన ఒక గొప్ప దేవాలయం ఇది. అనేక విధాలుగా విశిష్టమైంది. ఇది ఆధునిక ఆకాంక్షలతో కలిపి పురాతన సాంప్రదాయాన్ని కలిగి ఉంటుంది. ఈ ఆలయం శుద్ధ రకానికి చెందింది, అంటే పూర్తిగా ఒక పదార్థంతో నిర్మించబడింది. మిగిలిన దేవాలయాలన్నీ రాయి, కలప, లోహం మరియు మోటార్తో నిర్మించబడి ఉంటాయి. వీటిని మిశ్ర విమానాలు అని పిలుస్తారు. అయితే తంజావూరులోని మహాదేవాలయం మాదిరిగానే ఒక పదార్థంతో నిర్మించినప్పుడు దీనిని శుద్ధ విమాన చక్రము అని పిలుస్తారు. సాధారణంగా ఇది చక్రవర్తులచే నిర్మించబడుతుంది. ప్రధాన ఆలయం దాదాపు 100 అడుగుల ఎత్తులో ఉంది. దాదాపు 100 సంవత్సరాల పాటు మన మధ్య నివసించిన ఆయన పవిత్రత యొక్క జీవితకాలానికి ప్రతీక. అన్ని పురాతన దేవాలయాలు నిర్మించబడ్డాయి, కొన్ని ప్రాథమిక తత్వాలను ప్రతిబింబిస్తాయి మరియు ఇది సాంప్రదాయ భావాలను అనుసరిస్తుంది. ఆ శిఖర అని పిలువబడే సూపర్ స్ట్రక్చర్ సుమారు 56 అడుగుల మరియు ఎత్తు 1 మరియు 3 నాలుగవది. ప్రధాన శిఖరం ఎత్తైన ఉపపీఠం మీద మరియు సాంప్రదాయబద్ధంగా అనేక మ్యూజింగులతో నిర్మించబడింది. శిఖరం 5 అంతస్తుల్లో రాతితో చేసిన స్తూపికతో నిర్మించబడింది. శిఖరం మూలకూటాలు, మధ్యస్థ స్థలాలు మరియు లైటింగ్ మరియు వెంటిలేషన్ కోసం కిటికీలు, సెంట్రల్ ప్రొజెక్షన్లు అందంగా అలంకరించబడ్డాయి. లోపలి గర్భగుడి సాధారణ గర్భగృహ రకం కాదు, కానీ మూలాలలో 4 స్తంభాలతో ఎత్తబడిన పితికతో మండపం, చుట్టూ ప్రదక్షిణ చేయడానికి మార్గం మరియు చుట్టూ విశాలమైన మరొక కేంద్రీకృత మార్గం ఉంది. ఈ విధంగా మధ్యలో మండపంతో చుట్టూ 2 కేంద్రీకృత మార్గాలు ఉన్నాయి. ఇక్కడ అతని పవిత్రత యొక్క చిత్రం ప్రతిష్ఠించబడుతుంది. అతని చిత్రపటం ముందు గంధపు చెక్కలతో చేసిన అతని పాదుకలు బంగారు పళ్ళెంతో కప్పబడి ఉంటాయి. ముఖ్యంగా ఇది మండపం కాబట్టి పాదుకామణి మండపం అని పిలుస్తారు. వాస్తుశాస్త్ర గ్రంథాలు ఈ తరహా నిర్మాణాలను మండపిక ప్రసాదాలుగా పేర్కొంటాయి. ఇటువంటి నిర్మాణాలు ప్రారంభ కాలం నుండి తెలుసు. ఈ ఆలయం యొక్క మరొక ముఖ్యమైన లక్షణం ఏమిటంటే సంస్కృతంలో 2 ప్రసిద్ధ ధ్యాన శ్లోకాలను చిత్రీకరించే 2 ముఖ్యమైన శిల్పాలు మొదటిసారిగా ప్రవేశపెట్టబడ్డాయి. ప్రధాన ఆలయం యొక్క దక్షిణ గోడపై ఉన్న శిల్పం గురుం పరపర నారాయణ బ్రహ్మ వశిష్ఠ శక్తి పరాశర వ్యాస శుక తరువాత గౌడపాద గోవింద యోగీంద్ర మరియు ఆదిశంకరాచార్య మరియు అతని శిష్యులను వర్ణిస్తుంది. సందర్శకులు అందరూ పఠించే ధ్యాన శ్లోకాన్ని శిల్పంతో పరస్పరం అనుసంధానం చేసేలా చేసే అద్భుతమైన శిల్పం ఇది.
మరియు భక్తులకు శిల్పకళను పరిచయం చేసే చక్కటి మార్గము. దాదాపు 6వ శతాబ్దానికి చెందిన శిల్పం ఆధారంగా శివుని ప్రదోష తాండవాన్ని వర్ణించే ఉత్తర గోడపై ఉన్న శిల్పం కూడా అలాంటిదే. సంధ్యా తాండవానికి సంబంధించిన ఈ పద్యం తెలిసిన ఆలయ సందర్శకులు చిత్రణను స్వాగతిస్తారు. ఆలయ దక్షిణ గోడపై గణేశుని సూచించే మరో శిల్పం ఉంది. ఇది కళాభిమానుల దృష్టిని ఆకర్షించే అద్భుతమైన శిల్పము. గర్భగుడి ప్రవేశద్వారం కొన్ని ఆసక్తికరమైన శిల్పాలను కలిగి ఉంది. గంగా మరియు యమునా శిల్పాలు రెండు ప్రవేశ ద్వారాల తలుపుల వద్ద చిత్రీకరించబడ్డాయి. అదనంగా అక్కడ లతా డిజైన్లు బయటి తలుపు జాంబుల వద్ద గురువు యొక్క 16 రూపాలను చిత్రీకరిస్తాయి. లోపలి ప్రవేశద్వారం 12 జ్యోతిర్లింగాలను వర్ణిస్తుంది. 100 స్తంభాలతో నిర్మించిన ముందు మండపం గుర్రం చేతి కింద గీసిన విశ్వరథం రూపంలో ఉంది. 5 బేలల్లో నిర్మించబడిన సెంట్రల్ సీలింగ్ మేష, రిషభ, మిథున మొదలైన వారిచే సూచింపబడిన 12 రాసుల మండపాన్ని కలిగి ఉంటుంది. మండపానికి మూడు వైపులా చాలా చక్కగా చేయబడిన మెట్ల ప్రవేశాలు ఉన్నాయి. మెట్లను కంపారిసన్ ఏనుగులతో అలంకరించారు. ముందు భాగంలోని వాకిల్లో 12 రాసులను సూచించే చువ్వలతో చక్రం ఉంది. 12 నెలలు గుర్రపు శిల్పాలు సిద్ధంగా మరియు అమర్చబడిన తర్వాత ఇది ఖగోళ గుర్రాలను పోలి ఉంది. ఇది విశ్వ సమయం మరియు స్థలం యొక్క రథాన్ని గీస్తుంది. దీనిలో భక్తుల విశ్వ ఉనికిని గుండా తరలించవచ్చు. ముందుగా ఉన్న భారీ నంది ఒక భారీ ఏకశిల మరియు పూర్తి మెరుగులు దిద్దిన తర్వాత ఇది తమిళనాడులోని గొప్ప నందులలో ఒకటి. ఈ శతాబ్దంలో చేపట్టిన తమిళనాడులో అత్యంత ఎత్తైన మరియు సాంప్రదాయకంగా చక్కగా అమర్చబడిన భౌతిక స్థలం అని అర్థం చేసుకోవాలి. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర పా ఓం జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర.